నెక్స్ట్ మున్నూరుకాపు క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'2 height, BTech complete అయింది. ఈ అమ్మాయి ఫుల్ స్టాక్ డెవలపర్గా ఐబిఎంలో జాబ్ చేస్తుంది. లక్ష ప్యాకేజీ, నెలకి ₹1,00,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'6 height, BTech MBA complete అయింది. ఈ అమ్మాయి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. మాలా హిందూ క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'2 height, MSc complete అయింది. సీనియర్ అసోసియేట్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాదిగా హిందూ క్యాస్ట్లో వరుడు కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా అన్ని ఏజ్ గ్రూప్లకి, అన్ని వర్గాల వారికి కావాల్సిన వివరాలు మీ ముందుకు తీసుకొస్తాము. ఎవరికైనా సూటేబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి.